Hi friends, welcome to my channel. నీటిలో తడుచుకుంటూ వెళ్ళి దర్శనం చేసుకునే శక్తి స్థానము. సాధారణంగా మనం ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళాలి అనుకున్నా ఆలయానికి వెళ్ళే ముందు గుడి ప్రాంగణంలో కాళ్ళను తడుపుకొని జాగ్రత్తగా ఉండి శుభ్రంగా వెళ్ళడానికే మనమంతా కూడా ముందుగా ప్రయత్నం చేస్తూ ఉంటాము. కానీ chhattisgarh రాష్ట్రంలోని jatmai ghatarani దేవి శక్తి ఆలయానికి వెళ్ళాలి అంటే మాత్రం మన శరీరం అంతా కూడా తడిసి ముద్దవ్వాల్సిందే. మరెంతో అద్భుతమైన ఆలయము. మన భారతదేశంలో ఉన్న ఈ పుణ్యక్షేత్రానికి ఉన్నటువంటి స్థాయి, ఇంకా ఇక్కడికి వెళ్ళాలి అంటే తడిసి వెళ్ళాలి అని ఉన్న నియమం గురించి మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. అయితే ఇక్కడి స్థానికులు చెప్పే స్థల పురాణం ప్రకారము ఈ ప్రాంతంలో వెలిసినటువంటి అమ్మవారు ఈమె సాధారణమైన శక్తి స్వరూపిణి అయితే కాదు. అత్యంత మహిమాన్వితమైన కార్యాలకు వేదికగా ఈ ప్రాంతాలను తీర్చిదిద్దిన కల్పవల్లి. ఆ అమ్మలేందే ఈ ప్రాంతం లేదు అని ఇక్కడ సేద తీరే ప్రతి మనిషి కూడా ఆమె కృపా కటాక్షాలకు పాత్రులుగా ఉన్నారు అని వారంతా కూడా చెప్పుకురావడం చూసి ఈ క్షేత్రాన్ని దర్శించి పునీతులు అవుతూ ఉంటారు. jatmai ghatarani అనే రెండు వేరువేరు ప్రదేశాల పేర్లతో విరాజిల్లుతూ ఉన్న ఈ క్షేత్రానికి ఇక్కడ ఎంతో అనూహ్యమైన భక్తుల తాకిడి కూడా ఉంటుంది. అమ్మ దీవెనలు అందుకోవాలి అని ఉవ్విళ్ళు ఊరితే వచ్చే భక్తులు ముందుగా ఇక్కడ ఉన్న ప్రకృతి రమణీయతల నడుమ కాసేపు సేద తీరి తర్వాత మనసులో ఆ మాతను తలుచుకొని తమ యొక్క పూజాధికాలకు పూనుకుంటారు. ఇక్కడ ఉండే ముఖ్యమైన ఆకర్షణ ఇక్కడి జలపాతము. అసలే పచ్చదనంతో వెల్లివిడిసే ప్రాంతంలో ఒక అమోఘమైన జలపాతమే ఉంటే రాయగఢ్లో పిక్నిక్ స్పాట్గా పేరు పొందిన ఈ ప్రాంతానికి వచ్చి ఆ జలపాతంలో సేద తీరి చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు కూడా ఆనందంలో మునిగిపోతూ ఉంటారు. ఇక్కడ వెలిసినటువంటి మాత జట్మయీ దేవి ఆనందానికి అలాగే ఆరోగ్యానికి ప్రతీకగా నిలుస్తూ ఉంది. కనుక అలాంటి ఉత్తేజం మన శరీరంలో ఇమిడిపోవాలి అంటే దానికి జలధార అత్యంత ఆవశ్యకరము అని చెప్తూ ఉంటారు పండితులు. అందుకే అమ్మవారు ఈ అడవి ప్రాంతంలో వెలిశారు అని కోయవారు అలాగే ఆదివాసుల ప్రోద్బలంతో ఇక్కడ ఒక ఆలయానికి శంకుస్థాపన జరిగింది అనే వార్త బాగా ప్రాచుర్యం పొందడంతో ఈమె గిరిజనుల దేవతగా ఇలా అమ్మవారు ఎక్కడెక్కడో బాగా ప్రాచుర్యంలోనికి వచ్చి అందరి సందర్శకులను ఆకర్షిస్తూ ఉన్నారు. ఇక్కడ అమ్మవారి రూపాలను రెండు ప్రదేశాల రూపంలో మనం దర్శనం చేసుకోవచ్చు. ఒకటి జాట్మయి, ఇంకొకటి ghatarani. ఈ రెండు ప్రాంతాల్లోనికి మనం వెళ్ళాలి అంటే జలపాతం దారి గుండా వెళ్ళి తీరవలసిందే. ఒకవేళ అక్కడికి తడవకుండా వెళ్ళాలి అనుకుంటే మాత్రం నిరాశే మిగులుతుందట. అందుకు ఇక్కడ ఉన్నటువంటి వాటర్ ఫాల్సే కారణము. ఈ వాటర్ ఫాల్ ఇక్కడ ఉన్న భూమిని అలాగే పరిసర ప్రాంతాలని తడిపే జలధార ఇక్కడ ఉంది. భూమి మీద అతి కొద్ది ప్రాంతాల్లో మాత్రమే ఇలాంటి భూ నిర్మాణ శైలి ఇంకా దానికి అనుసంధానం చేసుకొని ఉన్న జలపాతము ఇలా ఏర్పాటు చేయబడి ఉంది. అందుకే మనకి ఇక్కడ దేవి దర్శనం కావాలి అంటే తప్పకుండా మనమంతా కూడా తడవవలసిందే. పండుగ అనే ప్రాంతంలో ఉండే ఈ జలధార కారణంగా అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు అన్నీ కూడా సస్యశ్యామలంగా మారిపోవడం అనేది మనమంతా కూడా బాగా గమనించేటువంటి విషయము.
రైతులు అక్కడ వ్యవసాయ క్షేత్రాలు కూడా పనికి వచ్చే కొన్ని విధి విధానాలను పాటించడం వలన దేశ ప్రగతికి బాటలు వేసే కిసాన్ నిర్మాణం అనే పథకానికి రూపకల్పన చేయగలిగింది భారత ప్రభుత్వము. నేటికి కూడా ఇక్కడ లక్షలాదిగా వచ్చే భక్తులు ఇక్కడ ఉన్నటువంటి సోయగాలను చూసి ఆశ్చర్యపోతూ వారి మనసు ఎంత స్వాంతనకు గురి అవుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. అమ్మవారి క్షేత్రాలకు చాలా రకాల స్థల పురాణాలు ఉండడము మనమంతా కూడా గమనించే ఉంటాము. రాను రాను పెరిగిపోతున్న ఒత్తిళ్ళు, ఇంకా మానవ నిర్మితమైన అవాంతరాలకు, ఇంకా కొట్టుమిట్టాడుతున్న మన నాగరికత జీవన శైలి, వీటన్నిటికీ కూడా చెంపపెట్టలాగా ఉంటుంది ఈ క్షేత్రము. ఉల్లాసంగానే ఉంటూ మాత ఆలయాన్ని సందర్శించడానికి వెళ్ళి అలాగే తరుచుకుంటూ వెళ్తూ ఉంటే అదంతా కూడా మామూలు మాటలతో వివరించడము అసాధ్యమనే చెప్పాలి. మనం అక్కడికి వెళ్తే కానీ ఈ అమ్మవార్ల మహిమ మనకు అర్థం కాదు. అలాగే బీపీ, షుగర్, మొండి రోగాలు ఉన్నవాళ్ళు కూడా ప్రకృతి చికిత్స ద్వారా బాగుపడుతూ ఎంత చల్లటి తల్లి ఈ మాత అని అమ్మవారిని కొనియాడుతూ అమ్మవారి మంత్రాన్ని పఠిస్తూ మనం జీవితంలో హాయిగా ఉండాలి అన్నా కూడా అందుకు అమ్మవారి దీవెన తప్పనిసరిగా ఉండాలి అని చెప్పుకుంటూ సంవత్సరానికి ఒక్కసారైనా సరే ఇక్కడికి వచ్చి తడిచి అమ్మవారి కృపకు పాత్రులు అవ్వాలి అని జనాలు కోరుకుంటూ ఉంటారు. సాధారణంగా అమ్మవారి ఆలయాల కంటే కూడా నియమనిష్టలతో భక్తిపూర్వకంగా వెళ్తూ ఉంటాము. కానీ ఇక్కడ మనకు అమ్మవారు ఉల్లాసాన్ని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని కూడా ఇస్తుంది. చక్కటి ప్రకృతిని చూస్తూ అంతా కూడా ఆస్వాదిస్తూ అలాగే ఇక్కడ పారేటువంటి జలధారల్లో తడుస్తూ అక్కడికి వెళ్ళి ఆ అమ్మవారిని దర్శించుకోవడము అంటే చాలా ఆశ్చర్యకరమైన విషయమే కదా. ఇది చాలా అద్భుతమైన విషయం కూడా. ఓకే, మరి ఇలాంటి ఆసక్తికరమైన కథనాలు మీకు అందించడంలో మేము ఎప్పుడూ కూడా మీకు తోడుగా ఉంటాము. ఓకే, మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.